TELANGANA SSC board 2025 ప్రకటించిన 10వ తరగతి ఫలితాల్లో Hayathnagar Public School 100% ఉత్తీర్ణత సాధించింది. ఈ పాఠశాల విద్యార్థుల్లో ఎండి రేహాన్ దూల్ 567 మార్కులతో ప్రథమ స్థానంలో నిలవగా, పి కిరణ్ తేజ 542 మార్కులు, ఎం వినోద్ కుమార్ 531 మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. మిగిలిన విద్యార్థులందరూ 500కు పైగా మార్కులు సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల chairman Surender Reddy, admin principal B Geetha, vice principal Prithvi Reddy మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా నాణ్యమైన విద్యను అందిస్తూ నైపుణ్యం గల ఉపాధ్యాయులచే విద్యను బోధించడం జరుగుతుందన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు నైతిక విలువలు, క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వడం తమ స్కూల్ యొక్క ప్రత్యేకతగా చెప్పారు. తమ స్కూల్లో విద్యను అభ్యసించిన విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో అన్ని విభాగాల్లో రాణిస్తున్నారని, అది తమకు గర్వకారణమని పేర్కొన్నారు. ఈసారి చక్కటి ఫలితాలు సాధించడంలో సహకరించిన విద్యార్థులు, ఉపాధ్యాయ బృందానికి, తల్లిదండ్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఎండి రేహాన్ దౌలా, Hayathnagar Public School నుంచి మాట్లాడుతున్నాను. 567 వచ్చాయి మార్క్స్. అంతా మేడం, ప్రిన్సిపల్ సార్ వల్లనే. ఎగ్జామ్స్ టైంలో బాగా ప్రిపేర్ చేయించారు. బాగా చెప్పినందుకే నేను ఇలా సాధించగలిగాను. Thank you. ఉన్నప్పుడు సార్లని, టీచర్లను అడిగితే క్లారిఫై చేసేవాళ్ళు. ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ కేర్ తీసుకునేవాళ్ళు. దానివల్లనే ఇదంతా అవ్వగలిగాను.
అబ్బాయికి ఈరోజు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మాత్రం గీతా మేడమే. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మా అబ్బాయి ఇక్కడే చదివాడు. అందుకని ఈ క్రెడిట్ అంతా కూడా మేడంకే చెందుతుంది. మేడం మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 10 వరకు కూడా ఆవిడే కేర్ తీసుకున్నారు. మేము ఓన్లీ ఏమంటారు దాన్ని ప్రేక్షకుల్లాగా చూడడం వరకు. మొత్తం కేర్ అంతా స్కూల్ వాళ్ళే తీసుకున్నారు.
సంతోషంగా ఎలా ఉంది మేడం?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా ఫీల్ అవుతున్నాను. ఆ రుణం తీర్చుకున్నాడు అనుకుంటున్నా. ఫస్ట్ నుంచి 10th వరకు చదివి వాళ్ళు మేడం రుణం తీర్చుకున్నాడని అనుకుంటున్నా. Thank you.
Public స్కూల్లో చదువుతున్నాడండి. 567 మార్కులు వస్తుంది. చాలా సంతోషంగా ఇస్తున్నాం. సారు, గీతా మేడం గారు చాలా కృషితో చదివించారు వాళ్ళని. ఏ టైంలో మాకు పర్మిషన్ ఎలాగైనా తక్కువ ఫీజులో ఎక్కువ చదువు చెప్పే మేడం గారు గీతా మేడం గారు.
నమస్కారం అండి. మేము Hayathnagar Public School మాది. మేము గత 30 సంవత్సరాల నుంచి స్కూల్ నడుపుతున్నాము. ఈ రోజు వరకు మన పిల్లలందరూ మంచిగా చదువుకొని అందరూ ఉన్నత విద్యను సాధించి ఎంతోమంది గవర్నమెంట్ జాబ్స్ కూడా తెచ్చుకున్నారు. మేము చాలా గర్వపడుతున్నాము. వాళ్ళు చాలా కష్టపడి చదువుతున్నారు పిల్లలు కూడా. పేరెంట్స్ ఎంతో సహకరిస్తున్నారు మాకు. పేరెంట్స్ సహకారం లేనిదే మేమేం చేయలేము. పేరెంట్స్ సహకారంతో మేము ఉదయమైనా రాత్రి అయినా కూడా చాలా కష్టపడి చదివిస్తున్నాము. మాకు సహకరించిన వాళ్ళు మన ఉపాధ్యాయులు కూడా ఉంటారు. ఉపాధ్యాయ బృందం కూడా అందరూ కలిస్తేనే ఒక టీం అవుతుంది. తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు మమ్మల్ని అభిమానించినందుకు వాళ్ళకి ఎంతో కృతజ్ఞతతో మార్కులు ఇచ్చినా సార్, పిల్లల కోసం ఏది చేసినా కూడా మంచిగానే ఉంటుంది. మార్కులు ఇవ్వటమే మంచిది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మార్కులు ఇస్తే పిల్లలకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఆ సబ్జెక్ట్లో అనేది తెలుస్తుంది. ఇప్పుడు 91 to 100కి ఒకటే గ్రేడ్ ఉంది కాబట్టి ఇప్పుడు గ్రేడ్ లేకుండా మార్క్స్ వచ్చినందుకు పిల్లలకి టాలెంట్ ఎంత ఉందో బయటకు వస్తుందని నేను అనుకుంటున్నాను. మార్క్స్ సిస్టమే మంచిగా ఉందని నా అభిప్రాయం.
ఎంకరేజ్ చేశారు. మా పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు. వాళ్ళు ఉంటేనే నేను ఈ మార్క్స్ తెచ్చుకోగలను. Thank you. Public school.
అంటే ఎగ్జామ్స్లో అంటే సబ్జెక్ట్స్ 5-6 సబ్జెక్టులలో అంటే ఎలా నువ్వు డల్ ఉన్నప్పుడు కూడా దాన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఎగ్జామ్లో?
నేను ఫిజిక్స్, బయాలజీలో చాలా డల్ ఉండే. మా సార్స్ చాలా స్టడీ అవర్స్లో కూడా నాకు చాలా చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారు.
పేరు పి కిరణ్ తేజ. 550గా ఉంది. దీనికి కారణం మా madam and my principal sir.
నేను హయత్ నగర్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను. నాకు 531 మార్క్స్ వచ్చాయి. నేను నర్సరీ నుంచి ఇక్కడనే చదువుతున్నాను. టీచర్స్ మేడం నా మీద చాలా కేర్ తీసుకున్నారు.
నా పేరు బషీర్ అహ్మద్. నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను. నాకు 10thలో 502 మార్క్స్ వచ్చినాయి. చాలా సంతోషంగా ఉన్నాను నేను. టీచర్స్ అందరి ఇంట్లో మంచిగా ఉన్నారు.
మోక్షజ్ఞ. నాకు 10thలో 465 మార్క్స్ వచ్చాయి. ఇదంతా మా టీచర్స్ ఫెకల్టీ వల్ల జరిగింది. మా మేడం ఉన్న ప్రిన్సిపల్ సార్ మాకెంతో నేర్పించారు. నేను ఇంతవరకు చాలా బాగా చదివాను. Thank you.
First of all, I am congratulations to the students who achieved good marks and percentage. For this, our management correspondent sir, principal madam and vice principal sir worked hard, so we got the excellent result. I hope in future almost all the children should get good marks. Thank you.
మా స్కూల్లో 10th results వచ్చాయి. 100కి 100% వచ్చింది. ఈ క్రెడిట్స్ అంతా మా principal sir and madam and teachers, students కూడా మాకు బాగా సహకరించారు సార్. అందుకే మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఈరోజు అందరికీ బాగా మంచి మార్క్స్ వచ్చేసాయి.
మంచిగా వచ్చింది. మేము చాలా గర్వపడుతున్నాం. మా పిల్లలు మాకు మంచిగా ప్రోత్సహించి చదివారు. మా స్కూల్కి మంచి పేరు తెచ్చారు అనుకుంటున్నాను. Thank
All the children, those who got good marks this time. So wish you all the best, all of you. Thank you.
Good evening, everyone. Congratulations to students and management.
Everyone, as I congratulate our Hayathnagar Public School students that they got 100% results in our school, and they had worked very hard, and the teachers also, they have cooperated very well in teaching and making them understand in every aspect, like not at all, I mean, like not even a single subject they have left, and they had made every student, and they got, I mean, like they focused on each and every student and made them very successful in writing the 10th examinations. Thank you. Thank you.